దయానందు రథయాత్ర కదిలింది, శ్రామిక జన హృదయాత్ర.
సకల జనులు దయన్నతో పయనమైనరు.
కత్తెర గుర్తుకి ఓటేయాలి, మీరందరూ గెలిపించాలి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
గ్రామ పంచాయతీ బాలాజీ నగర్లో ఉన్నాము. ఈరోజు మనందరి తరపున మన కాంగ్రెస్ అభ్యర్థిగా శీలం కోటేశ్వరి గారిని నిల్చోబెట్టడం జరిగింది. వారి గుర్తు కత్తెర గుర్తు మీ అందరికీ తెలుసు. మరి మీ అమూల్యమైన ఓటుని వారి కత్తెర గుర్తు మీద వేసి, అలాగే వారిని ఇక్కడ ఉన్న మిగతా వార్డు మెంబర్స్ అందరినీ కూడా గెలిపించితే కనుక మన గ్రామానికి ఏ సమస్యలు కావాలన్నా కూడా మనం ఖచ్చితంగా తీరుస్తామని మాట ఇస్తూ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సమస్యలు మన దృష్టికి తీసుకురావడం జరిగింది. ఒకటి మంచినీటి సమస్య, రెండు శ్మశాన వాటిక సమస్య. రెండు కూడా మన సర్పంచ్ ఎలక్షన్స్ అయిన తర్వాత మన సర్పంచ్గా శీలం కోటేశ్వరి గారిని గెలిపించుకొని నాకు ఇస్తే ఖచ్చితంగా మేము తీరుస్తానని మాట ఇస్తున్నాను. అలాగే నువ్వేమైనా చెప్తావా? అలాగే మన సర్పంచ్ గారు కొత్త చెప్పలేకపోతున్నారు కానీ, మరి మీకు ఏ సమస్యలు ఉన్నా మా దృష్టికి ఇక్కడ నుంచి తీసుకొచ్చేది ఆమె, మీరు గెలిపించుకోండి. ఆమె ద్వారా మన గ్రామానికి ఏ అభివృద్ధి పనులు కావాలన్నా చేసి పెడతామని మనస్ఫూర్తిగా మాటిస్తూ మరి ఒక్కసారి జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, తుమ్మల గారి నాయకత్వం, శ్రీనన్న గారి నాయకత్వం, భట్టి గారి నాయకత్వం. జై కాంగ్రెస్. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. Thank you.